ఇయ్యాలనైతే మేము గురుగులు అంపుతున్నాం. బియ్యం దంచడానికైతే మా వదిన వాళ్ళ ఇంటికైతే వచ్చినాం.
సువ్వన్నలారా సువ్వాని పాడారే శ్రీరాములారా సువ్వన్నలారా సువ్వాని పాడారే శ్రీరాములారా పాడారే.
ఆడికెళ్ళి మళ్ళీ ఇక్కడికి వచ్చినాం ఈడ కొలవడానికి. కరెంట్ ఇవాళ మొత్తం
ఇక్కడ వేసిన గురుగులు
వాళ్ళు వదిన మరదలు ఇద్దట అంతా పూసుకుంటారు.
నువ్వు రాలు నీకు ఉత్తపడు అంటే
ఇక ఒక్కరికొకరైతే పసుపు పూసుకున్నారు. ఇక నాకు ఇంకా పూసిల్లు. ఇక అక్కనైతే జొండ్లు దంచినాం. ఇక దంచేదాకా నేను కూడా ఉన్నా. ఇక మళ్ళా తయారులై గురుగులు అంపడానికి అయితే పోతున్నాం.
ఫోన్ ఛార్జింగ్ పెట్టుక రమ్మంటే ఇల్లు గంట కథలు గింత సేపా.
మేము ఇప్పుడే పోయినాం కదా, అటు వైట్
రేపటి నుండి వినాయకులు ఇలా ఒక పేరు రావాలి.
ఇప్పుడు వాళ్ళందరూ ఆల్రెడీ వేరు. మేము గురుగులు అంపడానికి అయితే పోవాలి. పోయి దుమ్ము దుమ్ము ఎగిరాలి. మా వాళ్ళందరూ రెడీ అయ్యారు. అందరు సేమ్ చీరలు. మా
ఇవే తగ్గించుకుంటే మంచిది.
సేమ్ చీరలు తీసుకున్నారు మా వాళ్ళు. చూపిస్తా అనుకున్నాను, నా ఫోన్ లో ఛార్జింగ్ లేదు. ప్లస్ మళ్ళీ మా ఊర్లో కొద్దిగా నుంచి కరెంట్ లేదు. sri వాళ్ళ ఇంటికి ఇన్వర్టర్ కాడ ఛార్జింగ్ పెట్టుకొని అయితే రమ్మన్నా. ఇప్పుడైతే పోవాలి దారి.
జాతరంతా చూపిస్తా.
రాను రాను పొలగా రంగుల రత్నం ఎక్కించి.
D J Pawan Kumar Remix Ram Dhulikatta.
ఏమైంది సార్? పాటలు వేస్తలేరు అసలే. బతుకమ్మ పాటలు కైలే వేస్తారు. అయ్యో నిజంగానే మా వాళ్ళందరూ ఊపు మీద ఉన్నారు. మా వాళ్ళందరూ సేమ్ చీరలు కట్టుకున్నారు కానీ ఎక్కడ ఎక్స్పోజ్ అవుతలేరు పాపం. ఒక్క కాడ ఉంటే నా అందరు తెలుస్తుంది.
ఇక ఫుల్ సేపు అయితే ఎగిరినాం. అప్పటికే మస్తు చీకటి అయింది. ఇక అందరం నెరవడ్డాం. ఇక డీజే అయితే అది చదే పోతుంది, మేము నడుచుకుంటూ పోతున్నాం దాని వెనక. ఇక చెరువు దాకా. ఇక అప్పటికి బాగా నెరవాడు ఉన్నాం కదా, ఇక అందుకోసమే ఇక చెరువు దగ్గరికి అయితే పోయినాం. ఇక ఐదుగురు పోయి అయితే మట్టిని అయితే తీసుకొని వచ్చి అక్కడ తులసమ్మ చెట్టునైతే నాటబెట్టి దానిపైన పసుపు కుంకుమ అంతా చల్లి ఇక గురువులు అంపడానికి అయితే పోయిళ్ళు. ఇక గంతే. ఇక మళ్ళీ తెల్లారితే వినాయకుల్ని పెట్టుడు.
ఈసారి మాకు విగ్రహం ఎవరు స్పాన్సర్ చేస్తలేరు, అంటే ఎవరు కొనిత్తలేరు. ఇక మా వాళ్ళే అందరు కలిసి పైసలు వేసుకొని కొనుక్కుంటారు. ఇక మా వినాయకుడు అయితే తెచ్చి ఈడ పెట్టిర్రు, గాడ పెడతా అన్నారు కదా. మా వినాయకుడు మంచిగా ఉన్నా మస్తుంది. ముట్టది గట్లా దేవుడు కొడతాడు. మా డెకరేషన్ అయితే ఇంకా ఆడనే ఉంది. వినాయకుడు వచ్చే మాడున్నది. ఏం చెప్తారు చెప్పులే మా వాళ్ళు. లడ్డు తెచ్చిరా ఆల్రెడీ? నైస్. పదిహేను వందలు రాయాలి. జయ సాత్విక అని రాయాలి. పదిహేను వందలు. సంద ఎంత రాస్తానా మమ్మీ? ఏమో అంటది. రాయ్ ఐదు వేలు రాయ్ రాయి. నాకే బొమ్మలు ఎగురుతుంది, నేనెందుకు రాస్తా? ఫైనల్ గానైతే ఇక మేము డెకరేషన్ అయితే అయిపోయింది. ఇట్లా మధ్య మధ్యలో చిన్న లైట్స్ అయితే పెట్టినాం. అయ్యగారు అయితే అత్తలేడు. ఊకే ఆ మండపం దగ్గర పోతున్నాం అత్తనం పోతున్నాం అత్తనం. టైం అయితే ఎంత, తొమ్మిది రెండు నిమిషాలు అవుతుంది. కానీ ఏ ఇంకా అత్తలేడాట అబ్బా. అందరేమో వినాయకులు పెట్టుకొని మంచిగా డ్యాన్సులు చేస్తారు. ఇక మా వాళ్ళకైతే పాపం ఏం కూడా లేదు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఎక్కడోళ్ళు అక్కడనే కూర్చొని ఉన్నారు.
పోతారు ఇక వార్తలు దేవుణ్ణి.
ఏడి మీ అయ్యగారు ఏడి? ఏంది కథ అంతా? వర్షం వస్తాను ఇప్పుడు పోతాను. ఇంత లేట్, తొమ్మిదిన్నర అవుతుంది టైం.
అయిపోయింది ఇక్కడనైతే పూజ. ఇప్పుడు వినాయకుని దేవుడు అనుకుంటాను. కాకపోతే పాపం మా వాళ్ళందరికి మస్తు జ్వరం వస్తుంది, జ్వరం వస్తుంది, నిద్ర వస్తుంది. మంచిది కదా మన డీజే ఎట్లుంది? మన డీజే అట్లా మేనేజ్ చేసాం అన్నట్టు. మా వినాయకుడు ఎట్లుందా, తిరుపతి దేవుడు వచ్చి మంచిగా తెచ్చి. ఈసారి అయితే సెలక్షన్ బాగుంది. వావ్, సప్పట్లు.
జై గణేష్ మహారాజ్ కి
జై.
జై జై గణేశ జై కొడత గణేశ జయములివ్వు బొజ్జ గణేశ.
మెల్లగా మెల్లగా వారి.
హాయ్ హాయ్ గణేశ అడిగేస్తా గణేశ అభయమివ్వు బుజ్జి గణేశ.
ఇగో ఇప్పుడు పెట్టిరంటే ఇది నిమజ్జనం అయ్యే రోజు దాకా ఉండాలి.
ఈడ వీడియో తీసిందా? కంతకాయ వలుగుతలేదు దానికి.
మంగళం అంబనే కుయిదుగ సకల సం Another nice right.
అవి కాళ్ళకి తీసుకున్నాం.
మేము ఇలా కుంకుమ పూజ చేసుకుంటున్నాం, ప్లస్ మళ్ళీ అన్నదానం కూడా. ఇక కుంకుమ పూజకు కావాల్సిన అన్ని ఫస్ట్ అయితే ప్రిపేర్ చేసి అయితే పెట్టుకుంటాను ఇంట్లోనే. కానీ మస్తు వర్షం వస్తుంది, మరి ఎటైతే ఏమో అన్నం కూర వండడానికి కూడా ఇబ్బంది ఉన్నది. సో ఇప్పుడైతే పూజ పోతున్నాం. కాకపోతే అన్ఎక్స్పెక్టెడ్ గా మా మమ్మీ నాది ఘోరంగా మ్యాచింగ్ అయింది అసలు.
నేను కూడా ఉన్నానే మ్యాచింగ్.
నీది అసలు మ్యాచింగ్ అన్నది.
మ్యాచింగ్ అయింది నాది కూడా లైట్ లైట్ గా.
అయ్యో మేము వచ్చే వరకు ఆల్రెడీ అందరు వచ్చారు. అయ్యగారు this last time ఇదే కాస్ట్, ఈసారి ఇదే సేమ్ సేమ్. మా వదిన అయితే మస్తు చేసింది.
ఇవన్నీ ఇరవై ఒక్క తీర్ల.
అన్న అయితే పెట్టుడు కంప్లీట్ అయింది. ఇప్పుడు ఇక పూజ స్టార్ట్.
సంప్రోక్ష కలశ దేవత పూజాం సమర్పయామి. విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జ మంగళ గౌరీ దేవి కొలిచే వారికి పుత్రపౌత్రాభివృద్ధిరస్తు, ధన ధాన్యాభివృద్ధిరస్తు.
కుంకుమ పూజన అయితే అయిపోయింది. ఘోరంగా ఆకలి అవుతుంది అక్కడ పూజ ఇంకా ఏం కూర కాదు, అన్నం కూర. ఘోరంగా ఆకలి అవుతుంది. నన్ను నీటికత్తే ఈడ కూడా ఇంకా అన్నం కూర లేని లేవని కారం పోసుకొని బుక్కుతాను. పొద్దున నుంచి ఘోరంగా ఆకలి అవుతుంది. టైం నాలుగు అవుతుంది. ఇప్పుడు పులిహోర తింటాను దేవుడా.
ఆకలి బాగా అవుతుందని అన్ని తెచ్చి నాకే నింపు. వెదర్ చూడు ఎంత ఘోరంగా అయిందో. మా అన్నం కూరలు అయినా ఆడనే ఉన్నాయి. కార్లో నేను ఒక నిద్ర తీసి కూడా చేసిన. ఘోరంగా వెదర్ ఘోరంగా అయింది, చేంజ్. వర్షం స్టార్ట్ అయింది. పాపం మా వాళ్ళు ఇప్పుడే అన్ని ప్రిపేర్ చేస్తారు అంటే ఈ వర్షం గిట్లా చేస్తుంది మమ్మల్ని.
కూరలు ఆలుగడ్డ వంకాయ సాంబారు పప్పు. వర్షం వస్తుంది కాబట్టి కొంచెం ఇబ్బంది, ఇంకంతగానో వండిర్రు అన్నం.
వర్షం వస్తుందని పాపం మా వాళ్ళు అందరు వచ్చి అన్నం తింటారు. అయ్యగారేమో వచ్చిండు, మేమేమో అన్నాలు వేసుకుంటాం ఇప్పుడే. అక్కడ నిలుచున్న వాళ్ళు అందరు పూజ చేస్తారు, ఇక్కడ కూర్చున్న వాళ్ళు అందరు తింటారు. గిట్లున్నది మా పని. అయ్యగారికి ఏమో ఎగిరితా ఉందట. ఇంకా మేమైతే తింటాం. మా వినాయకుడు అయితే లాస్ట్ డే చూడండి. మేము మంచిగా ఆకులు పువ్వులు తమలపాకులతోటి మంచిగా అలంకరణ అయితే చేసినాం.
ఇక్కడ పూజ చేస్తాను ఆఫీస్లో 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 పూజ చేస్తాను. పూజ అయిపోయినాక వస్తా.
ఇంకా అల్లుతుంది మా వదిన. మా వాళ్ళు అయితే పులిహోర అన్ని రెడీ. ఇది పులిహోర సూప్, అన్నం, ట్రాక్టర్ డెకరేషన్ కోసం అని ఫ్రేమ్ తయారు చేస్తారు. మా ఫ్రేమ్ ఏంటో మీరు చూస్తే షాక్ అవుతారు. కట్టె పుల్లలు కాదు, అది గేటు.
ఏం కనబడదు, మీద క్లాత్ కనబడుతుంది.
సరిపోతుంది.
ఇవన్నీ ప్యాక్ చేసి
ఇవన్నీ జై గణేష జై గణేష అని రాసి చూడు ఎన్నో. నువ్వు ఒక ఆమె రాసినావా? నువ్వు
నాలుగు రాసిన నా ఇంకా ఉన్నది.
ఇవన్నీ నేను రాసినాయి. మరి
ఈ వైలెట్ కలర్ తెచ్చిర్రు కానీ ఘోరంగా ఉంటుంది. వైలెట్ లెక్కనే లేదు, బ్లూ కలర్ లెక్క కనిపిస్తుంది ఇలా.
మా కలశంకు చిట్టీలు వాళ్ళు మా కలశం కోసం అందరం చిట్టీలు వేసుకున్నాం. అంటే ఇది ఎవరు వినాయకుడు స్పాన్సర్ చేయాలి అంటే అందరం మేమే పొత్తేసుకొని కొనుక్కున్నాం కాబట్టి అందుకోసమే దాన్ని ఇప్పుడు వేలం పాట వెయ్య అంటే వేలం పాట కాక చిట్టీలు వేసడానికి పెట్టుకున్నాం. వేలం పాట అంటే ఉన్నోళ్ళు పెట్టుకుంటారు, లేనోళ్ళు అట్టిగానే ఉంటారు. ఇదంతా ఎందుకు చిక్కు చిక్కు అని చిట్టీలేసి చిట్టి తీద్దాం, ఎవరికి వెళ్తే వాళ్ళకి. ఇవన్నీ మా చిట్టీలు.
ఒకటే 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 తీస్తా, ఒకటే తీస్తా.
తొమ్మిది రోజులు ఈ దీపాన్ని అయితే కాపాడినాం. ఐదు కొబ్బరికాయలు కొడతాడు ప్రతి ఇయర్. కాకపోతే ఏ ఇయర్ కూడా ఒక్క పెళ్ళం కూడా రాదు.
మహారాజ్ కి పరలోకములు మోక్షం కొరకును సేవింపుడు క్రిందే అగ్రియాతే దేనమన నసుతేన ఉద్దకోర్త పుత్రేణ జాతేన విద్వాన్ భక్తిమాన్. ఓం భూర్భువస్వతస్తవీతోరణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః.
లేపుర్రి లేపుర్రి మా వైరు వైరు మెల్లగా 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 మెల్లగా.
పోలీసులు వచ్చిళ్ళు, మాకు జాగ్రత్తలు చెప్పి పోతాళ్ళు.
నువ్వు బెంగపడకు
వీళ్ళందరూ ఎక్కడ ఉన్నారా అని చూస్తానా. ఇగో మనసుకో ప్యాకెట్ పులిహోర ఏరుకొని తింటారు.
ఏదైనా.
అయిపోయింది ఇక మా నిమజ్జనం కాదు, నిమజ్జనం వినాయకుని కాడ ఎగురుడు. లాస్ట్ పాట మంచిగా ఎగురుతా అనుకున్నా, అప్పుడే పోలీసులు వచ్చారు. ఇక అంతే, ఇక మా వాళ్ళు కూడా బాగా నెరబడ్డారు. అప్పుడు టైం పదకొండు అవుతుంది. ఇక అందుకోసం ఎగిరి ఓపిక కూడా ఇంకెవరికి లేదు. వినాయకుడికి ఇక బాయ్ బాయ్ చెప్పి మీకు కూడా బాయ్ బాయ్. ఎంజాయ్ చేసిల్లా బాగానా? అయ్యో నువ్వా? మా మమ్మీ కదా సాటన్నే కాదు కానీ ఇంకా ఫుల్ ఎగిరిరా అంటారు. దేవుడా బాంచన్, అందరు మంచిగా ఉండాలి.
గణపతి బప్ప అనరా?
ఇక మేము కూడా పోతున్నాం. ఇక అటు గణపతి పోతాం, ఇటు మేము రిటర్న్ అయినాం. గంతే, అందరికి బాయ్ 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 బాయ్. మీ నిమజ్జనం మీరు ఎట్లా ఎంజాయ్ చేసిల్లు? మంచిగా ఎంజాయ్ చేసిల్లా? మేమైతే బొచ్చడు ఎగిరినాం. నాకైతే ఎగిరి ఎగిరి ఇక్కడ మస్తు పెయింట్. అమ్మే అడి గట్ల అన్నవేమే కుక్క.
వినాయకులు అక్కడ దాకా ఎట్లా పోయినా? ఆహా, కిందికి దించేసిల్లా? అన్ని ఒడ్డుకే వేసిల్లు కదా. ఎందుకు కొంచెం లోపలగానే ఎత్తే అయిపో.
వాళ్ళకి కొన్ని ఇక
కనీసం వాటర్ లో కూడా మునగలే.
పన్నెండు అవుతుంది, పన్నెండు.